రెడీ రెడీ అయిపోయింది. కమ్మగా ఉంటుంది. ఇక ఒక్కసారి దింపుకున్నా ఇట్లా ఆనియను కొత్తిమీర ఇవన్నీ వేసినా కదా,
హ్మ్. <chuckles> దీనికి పోపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
ఏ పోపు అవసరం లేదు, ఇట్లనే చేసుకొని ఇట్లనే తినుడు ఇక అంతే. రోటి పచ్చడి అంటే బెండకాయ పచ్చడి. మీరు బంక ఇది బంకతనం ఉంటుందని అని ఇట్లా గోందులాగా ఉంటుందని అనుకోకుండ్రి, ఇది టేస్ట్ దీని రకం ఇట్లా
హ్మ్.
అంత కమ్మ ఉంటుంది.
కిరాక్ బెండకాయ పచ్చడి రెడీ. <chuckles> లెవెల్.
రెడీ. లెవల లెవల లైక్ కామెంట్ సబ్స్క్రైబ్. ఇక అది ఏంటంటే లైక్ కొట్టినప్పుడు పక్కన ఉంటుంది అన్నావు కదా, అది నొక్కుర్రి, నొక్కుర్రి, తొందరగా నొక్కుర్రి, మన రికమెండ్ అయితేనే ఉంటాయి.
హైప్. ఆ! హైప్.
ఇక ముందు ముందు మీ ముందు వచ్చి ఉంటా నేను. ఇక
హైప్ బటన్ నొక్కి మనకు పాయింట్స్ ఇస్తే మన వీడియో అనేది ముందుకెళ్తది.
నొక్కుండ్రి, ఫైవ్ బటన్ అట నొక్కుండ్రి అంత. ఇక ఏంటంటే మనం ప్రతిదీ కూడా మీకు తొక్కులతో చూపిస్తా. రోటి పచ్చళ్ళు అసలు వదలం. ఆ రోజులలో పచ్చళ్ళు మళ్ళీ రివర్స్ వస్తున్నాయి, మీరు చూడండి, మళ్ళీ మీ ముందచ్చి ఉంటున్నాయి. అంత బాగుంటాయి తొక్కులు అయితే, ఏం చెప్పలేను.
హ్మ్.
ఇక కమ్మగా వాసన వస్తుంది.
హ్మ్. మంచి ఫ్లేవర్ వస్తది.
ఇదొక రకంగా వండుకుంటేనే కాదు, ఫ్రైయే కాదు, పులుసే కాదు, సాంబారే కాదు, ఇక ఇట్లా కూడా వేసుకొని తిందాం.
హ్మ్. <chuckles> మమ్మీ ఏం చేస్తున్నావు?
బెండకాయ తొక్కు.
ఈరోజు బెండకాయ తొక్కు చేస్తున్నావా? బా రోజులే బెండకాయ తొక్కు తినక కూడా. హ్మ్.
ఏంటంటే ఇంటెనక లేతగా వెళ్తే అప్పటిదప్పుడు రోట్లో దంచుకొని అంత కమ్మ తింటుంటిమి.
ఆ! ఆ!
ఇక ఎంత టేస్ట్ ఉంటాయో. ఇక అట్లా మనకు కొంచెము కొంచెం జిగురు జిగురు ఉడక టేస్ట్ అదో లెవెల్, అట్లా బాగా మందికి నచ్చుతుంది.
ఆ! అవునవును. బావుంటది. రో
అదొక రకంగా అది కలుపుకుంటే ఉడక కొందరికి అట్లా ఇష్టం ఉండదని కాదు, ఇది తింటే అందరికి ఇష్టం అనిపిస్తుంది. ఇట్లా జిగురు అంటే టమాటా వేస్తాం కాబట్టి జిగురు తగ్గిపోతుంది, తగ్గిపోతుంది.
తగ్గిపోతది. అదే వాళ్ళనుకుంటారు. కూరైతేనే అది జి ఆహ్, అంటుకొని అది ఇట్లుంటది.
ఇట్లా ఉంటుంది మరి.
ఇంక పచ్చడంటే ఎట్లుంటదో అని అనుకుంటారిగ.
తొక్కు అంటే ఎట్లుంటుంది అనుకుంటారు, అట్లా కాదు, ఇది టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఆ! తొక్కు. ఆ!
ఇక మంచిగానైతే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇవాళ ఒకసారి అరుచుకుంటా.
హ్మ్.
అందరికీ నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. మంచి మంచి తొక్కులతో కూడా మేము ముందుకు వస్తున్నా. ఎందుకంటే లైక్ అయితే ఇయ్యండి, లైక్ చేయరు, షేర్ చేయరు, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇయ్యండి. లైక్లు ఇస్తేనే మన రన్నింగ్ నడుస్తుంటుంది. ఇక మనం ఎట్లా ముందుకు పోదాం? ఇక నా వంటలు రావాలంటే మీరు రన్నింగ్ చేస్తేనే వస్తాయి. ఇక అది విషయం.
లైక్ పక్కకి హైప్ అనే కొత్త ఆప్షన్ వచ్చిందే మమ్మీ.
అయిపోయినా
హైప్ అని. ఆ హైప్ మీద క్లిక్ జేసి మనకు పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ మన మనకిస్తే మన వీడియో అనేది మంచిగా పోతది. మీరు ఇస్తారని అనుకుంటున్నాం.
దాని మీద దాని మీద ఒత్తనైతే ఒత్తుర్రు మరి.
ఆ! పాయింట్స్ ఇయ్యుర్రి. <chuckles> ఆ!
అంతే. ఆ! అదే అదే.
ఇప్పుడు కొత్తగా వచ్చింది యూట్యూబ్ ఆప్షన్ అది.
కొత్తగొచ్చిందా? అవునా?
హ్మ్. బెన్
దాని పక్కనే ఉంటదట చూసుకోండి జర. ఏందంటే లైక్ ఇచ్చేటప్పుడు దాని పక్కనే ఉంటదట.
హ్మ్. హ్మ్.
ఇక మీరు చూసుకొని ఇక ఆ పక్క కూడా కొత్తుర్రి. ఎందుకంటే <chuckles> ఆ!
లైక్ ఇయ్యంగానే పక్కనే వస్తది హైప్ అని.
పక్కనే ఐఫ్ అని వస్తదట.
హ్మ్.
ఐఫ్ అని వస్తదట.
హైప్.
ఇక అది అదైతే నొక్కుర్రి. ఎందుకంటే నేను ప్రత్యేకించి చెప్తున్నా, మన అది రన్నింగ్ నడవాలంటే మీ ముందు నేను ఉండాలంటే ఇక మీరు అన్నీ చేస్తేనే నేను ఉంటా.
<giggles>
అది విషయం.
ఆ!
<laughs> చేస్తారు.
చేస్తారాళ్ళు. <chuckles> నీకెప్పుడు సపోర్ట్ ఇస్తనే ఉంటారు మనకి.
హ్మ్.
బెండకాయ మరి ఇది ఆహ్, ఎట్లా మిక్సీలో ఏస్తున్నావా? రోట్లో ఏస్తున్నావా?
రోటేసి దంచుకుంటేనే బావుంటది.
వావ్!
మిక్సీలో ఎయ్య మిక్సీ ఆ!
రోట్లనా? రోటి పచ్చడి. ఆ!
మిక్సీలో అయినా ఒక్క తింపు తింపాలి అంతే.
<laughs> మిక్సీ ఒకటే తిప్పు తిప్పాలే.
<laughs> ఒకటే తెంపు. ఒకటే తెంపు దింపుకోవాలి.
ఆ!
హ్మ్.
<chuckles> జిగురు జిగురు ఉంటది అని అనుకోకుర్రి.
అట్లా. ఇంకా ఇది ఎట్లా చేస్తా అన్నదే చూడుండ్రి.
హ్మ్.
ఎట్లా చేస్తున్నా చూడుర్రి. ఒక తింపా, రెండు తింపులా ఎట్లా ఏర్పడతది చూడుర్రి మీరు. ఇక తింటే, చేసుకుంటే వదలనే వదలరు ఇక అంత బావుంటది.
మస్తుంటది.
హ్మ్.
రుచయితే ఇగ అద్భుతహ అనాల్సిందే అట్లుంటది.
మంచిగుంటదా?
ఆ!
ఆ!
మంచిగుంటది.
మంచిగుంటది. మంచిగానే తింటారు. పిల్లలు కరికిలు ఇష్టపడతారు. మనం కూడా ఇష్టంగా తింటాం.
హ్మ్.
అది.
అవును.
మంచిగుంటది. అంత మంచిగుంటది.
బెండకాయ బ్రెయిన్‌కి గూడా మంచిది గదా!
హ్మ్.
పిల్లలకైతే పెట్టాలి బెండకాయ.
ఆ! ఫ్రైయే కాదు, పులుసే కాదు, మన బెండకాయ హ్మ్, సాంబారే కాదు, మనం ఇట్లా గుడక చేసుకొనొచ్చు.
హ్మ్.
సాంబార్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాలు ఎన్నో రకాలు చేయొచ్చు బెండకాయనంటే. ఆ!
హ్మ్. <chuckles>
డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మనము పిండితోటి శనగపిండితోటి చేసుకోవచ్చు. అంచుకు పెట్టుకున్నట్టుగా.
మన దాంట్లో మస్తు బెండకాయ రెసిపీస్ గూడా ఉన్నాయి.
హ్మ్. బాగున్నాయి.
హ్మ్.
హ్మ్.
అది ఫ్రై, పులుసు అన్నీ చేసింది మమ్మీ బెండకాయ పులుసు.
ఉన్నాయా? హ్మ్. ఇంకా బెండకాయ తోటి ఆహ్, పప్పుచారు చేసుకుంటే అంచుకు పెట్టుకున్నందుకు శనగపిండేసి, పల్లీలేసి కలిపి అట్లా ఉడకేసిన.
అది గూడా చేసినాం.
హ్మ్.
హ్మ్.
అది ఇగ హ్మ్.
స్నాక్ లాగా అట్లా గూడా చేసింది.
అట్లా ఉడకేసిన. ఇక జర బ్యాక్ పోయి చూడుర్రి అన్నొస్తాయి.
మస్తు. <chuckles> ఆ!
<laughs> అది విషయం.
కొన్ని మమ్మీ నువ్వు సెన్ అదేంటి థౌసండ్ గూడా అయిపోయింది మమ్మీ నీ వీడియోసు.
జర్న అవును.
ఆ! <chuckles> పదిహేను వందల దాకా వచ్చేసినాయి.
<laughs>
అంటే షార్ట్స్ అందులో షార్ట్స్ తీయంగానైతే ఒక వెయ్యి వీడియోలు ఉంటాయి మమ్మీ.
హ్మ్. ఆ!
అన్ని వెయ్యి వంటలు చేసేసినావు వన్ ఇయర్‌లో.
వెయ్యికి ఎక్కువనే అవ్వచ్చనిపిస్తుంది.
ఇదైతే వన్ ఇయర్‌లో ఫస్ట్‌లా రోజుకు రెండు పెడుదువు.
హ్మ్. అవునా? అదే పెడుతుంటి.
అట్లా ఆ!
ఆ! రెండు పెడుతుంటి అంటే ఒకటి పచ్చడి పెడుతుంటి, ఒకటి కర్రీ పెడుతుంటి, ఇట్లా పెడుతుంటి.
ఆ! అట్లా పెడదువు.
తొక్కులు పెడుతుంటి.
అంటే రీచ్ కావాలని అప్పుడు బాగా.
ఎందుకంటే రీచ్ కావాలని అట్లా పెట్టిన. ఎందుకంటే ఇప్పుడు అన్నీ వస్తూనే ఉంటాయి. ఇగ చేస్తూనే ఉంటా. ఎందుకు రెండు రెండు ఎందుకు ఒడవ ఒడుస్తలేవు.
హ్మ్.
తేజ నేనే కదా! రెండన్న వరకిన వేస్ట్ అయితున్నాయి. ఇక ఆళ్ళకిళ్ళకి పెట్టిస్ పెట్టించిన చాలా పెట్టించిన. ఇగ మనము అన్ని పిరమున్నాయి. రెండు రెండు చేసి మనము సామాన్‌కయితది మస్తు. హ్మ్.
హ్మ్. అన్ని పార్సెల్స్ అక్కకి గూడా పోతుండే అప్పుడు.
రెండు చేసింది. హ్మ్.
ఇగ వేస్ట్ అంటే వేస్ట్ చెయ్యదు మమ్మీ.
హ్మ్. వేస్ట్ అబ్బో! ఫుడ్ పడే ఇయ్యను నేను ఫుడ్ పడే.
<chuckles> అస్సలు వేస్ట్ చెయ్యది.
ఇంకా పక్కన వాళ్ళు తినాలే. ఎవరైనా తినాలే అంతే.
ఆ! అట్లా, అట్లా చేస్తది.
హ్మ్.
ఇదంతా ఇగ ప్రాసెస్ చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గన్నే మమ్మీ.
మంచి మాటనా?
ఆ! ఈరోజు మంచి మాట.
మీకు నచ్చుతున్నాయా? హ్మ్.
<giggles>
చెప్పుండ్రి. ఇగ మీరు మంచి మ నచ్చుతున్నాయి అని కామెంట్ పెడితే నాకు ఇంకా ఉడక నాకు మోటివేట్ ఉంటది. మాటల ద్వారానే. ఎవలన్నా పొగుడతారనుకో పొంగిపోకుర్రి. మళ్ళా తిట్లకు గుడక భరించాలి మీరు. ఇక తిట్లు గుడక భరించుకోవాలి. ఇక మనం పొ అది పొగిడిర్రు కదా అని మనం పొంగిపోయి మనము తిట్లకు భరించామనుకో, ఇక అలా మన
బాధ.
అయితది.
బాధ అవుతుంది, చెప్పరాని బాధలు అవుతాయి.
హ్మ్.
ఇక అట్లా మనం రాత్రి అయిన రాత్రి ఎట్లయితుంది, చీకటి అవుతుంది. ఇక మనం వెళ్తిరే, మనము పొద్దున్న లేస్తే వెళ్తిరుకుంటాము, అట్లా జీవితం ఉంటుంది. ఇక తిట్టినప్పుడు చీకటి అనిపిస్తుంది, ఇక మనకు పొగిడినప్పుడేమో వెలుతురు అనిపిస్తుంది విషయము.
పగలు, రాత్రి ఎట్లనో వె ఆ!
జీవితం అట్లా ఉంటుంది. ఇక ఎందుకంటే ఎవ్విటికి భయపడకుర్రి, అన్నిటికీ తట్టుకోండి, అన్నిటికీ తట్టుకోండి. వాళ్ళు పొగడంగానే మీరు వంగిపోకుండ్రి, ఎందుకంటే లాస్ట్ మళ్ళీ ఏంటంటే సాటిపోయి తిడతారని గుర్తే ఉంటుంది అది విషయం. ఇక మనం ఏంటంటే ఏదానికి వంగిపోవద్దు, ఏదానికి తిట్లకు గుడక భయపడద్దు.
<giggles>
ఇది మంచి మాట.
హ్మ్.
నచ్చిందా మీకు?
మంచి మాట.
లైక్ కామెంట్ అయితే జల్దీ.
<chuckles> ఆ!
ఈ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిర్రి నేను చేసిన వంటలన్నీ. ఇక మీ ఏంటంటే ఇక మీ బంధువులకు కూడా, దోస్తులకు, బంధువులకు, మీ చుట్టాలకు, పక్కల వాళ్ళకు అందరికి ఇది బాగుందా బాగాలేదా అన్నది మీకు తెలిసినాక ఇక అది పంపిర్రి.
దోస్తులకు. చుట్టాలకి. ఈ తొక్కు మీకు నచ్చుతది. బావుంటది. <chuckles> చేసుకోర్రి.
అది జిగురు ఉంటుందని డౌట్ పడతారు కావచ్చు, అట్లా డౌట్ అస్సలు లేదు, కమ్మగా ఉంటుంది,
<chuckles> హ్మ్. కమ్మగుంటది. టమాటాలేసి చేస్తది మమ్మీ సూపరుంటది.
బాగుంటుంది. ఆనియన్, టమాటాలు, ఎల్లిగడ్డ అన్నీ.
ఇగ హ్మ్. <laughs> చూపెట్టేద్దాం మరి ఎట్లెట్లా చేయాలి?
<laughs> సరేనా?
ఏమేం చేయాలన్నది చూపెడదాం.
బెండకాయలు లేతగా ఉండాలి, గిట్లా అంటే గిట్ల ఇరగాలి, అట్లా ఉండాలి. ఎంత బాగున్నాయి చూడండి, ఇట్లా లేతగా ఉన్నాయి బెండకాయలు చేసుకుంటేనే బాగుంటుంది. ఇక ఇట్లా ఇరిచినామనుకో వాళ్ళు కొనుక్కునే చాలా అయ్యో అటు ఇరవకుండా రమ్మ అంటారు ఓ టైంలో, కొనబుద్ధి కాదు అని అంటారు.
కానీ ఇరవైంది కొనబుద్ధి కాదు. <chuckles> అలవాటు చిన్నప్పటి నుండి.
చిన్నప్పటి నుంచి అలవాటు. ఇగో లేతగా ఉన్నాయి, ఇది ఎట్లయినా ఇరుగుతుంది కానీ ఇక అట్లా అదే అది ఏందో ఏమో అట్లా అలవాటు. బెండకాయలు పావు కిలో, కొత్తిమీర, ఇక మూడు టమాటాలు, ఆనియను, పచ్చిమిరపకాయలు.
హ్మ్.
మీరు తినేది మీదకి వేసుకోరు కారం, ఎందుకంటే నేను కారం తక్కువనే వేసుకోవాలనుకుంటున్నాను. ఈ వర్షాకాలం కారం ఎక్కువ తినుడు ఇష్టం ఉండదు. ఇక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకుందాం. ఉప్పు, ఇగో ఎల్లిగడ్డలు ఒక ఏడెనిమిది పాయలు వేసుకోర్రి, బాగా ఏకూర్రి. ఇక పసుపు, జీలకర్ర ఇంతలోనే మనమైతే ఆయిల్ అయితే అక్కడనే ఉంది, చేసుకుందాం పని. ఇక స్టవ్ ముట్టించుకుందాం. ఇప్పుడు ఎట్లా చేస్తున్నా చూడండి. బెండకాయ తొక్క అంటే మనము ఎట్లా ఏందని బెండకాయ తొక్కు గురించి ఇక కొందరికి ఈ డౌట్లు కూడా వస్తాయి కావచ్చు. ఎప్పుడెప్పుడు చేసుకుని తిన్నాము కమ్మ ఉంటుంది చూడుర్రి, మీరు చూస్తే తెలుస్తుంది. ఆయిల్ ఒక స్పూన్ పోసిన, ఎందుకంటే అది ఆ చెంచా పెడితే ఏంటంటే కిర్రు కిర్రు అంటుందని అంటారు వాళ్ళు అని నేను కట్టే చెంచా పెడుతున్నా కొలతలు గురించి.
కర్రీ స్పూన్. హ్మ్.
ఇప్పుడైతే జీలకర్ర వేసుకుందాం మనం ఆయిల్లో, ఒక టీ స్పూన్ దాకా వేసుకుందాం, మంచిగా ఉంటుంది. ఇట్లా వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇక పచ్చిమిర్చి తోటి ఈ బెండకాయలు కూడా గోలుతాయి, అన్నీ గోలుచుకుందాం. ఒకసారి ఇట్లా అనుండ్రి, అన్నీ గోలుతాయి. పచ్చిమిర్చి, బెండకాయలు, జీలకర్ర.
ఇప్పుడు చింతపండు వేసుకుందాం, దీంతో ఉడుకుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం కొద్దిగా, ఒక టీ స్పూన్ దాకా,
చింతపండు ఎంత? ఒక నిమ్మకాయ సైజా?
ఒక నిమ్మకాయ సైజు అంత. ఇక మనం ఉప్పు రెండు టీ స్పూన్లు వేసుకున్న ఉప్పు సరిపోతుంది. మంచి గోలాలి, మంచి గోలుతోనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు సన్న మంట పెట్టుకోండి, సన్న మంట పెట్టి గోలేదు చూడు, బెండకాయలు గోలాలే, ఇవన్నీ గోలాలి,
హ్మ్. గోలనా?
గోలాలి. ఇగో ఇట్లా గోలుతున్నాయి చూడండి, ఇట్లా గోలుతున్నాయి పచ్చిమిర్చి బెండకాయలు. ఈ పచ్చితనం కొద్దిగా పోవాలి, ఇది పోతేనే కమ్మ ఉంటుంది.
హ్మ్.
చూడు పసుపు ఉప్పు అన్నీ పట్టుకొని మంచిగా ఉంటుంది. చూపెట్టాలి, మంచిగా చూపెట్టు, చూపెడితేనే వాళ్ళకి అర్థమవుతుంది. మిరపకాయలు గరం నీళ్ళలా మనము మన చింతపండు కడగాలనుకుంటే గరం నీళ్ళలా కడుగుతుంది. ఎందుకంటే నేను మంచిగా ఇప్పి చూసిన, ఇప్పు చూసి ఏం లేకుంటున్నది. మనం ఏంటంటే పదం చేస్తే పచ్చడి ఆగది, అట్లా తొక్క ఆగది. మంచి గోలాలి, గోల్తేనే కమ్మ ఉంటుంది. ఉడుకుతున్నాయి చూపెట్టు. మిరపకాయలు ఎట్లా గోలినాయి చూడు, ఇట్లా ఉప్పేసుకొని మనము రొట్టెకి పెట్టుకుని తిన్నా కనుక కమ్మ ఉంటాయి.
హుహుహు.
పచ్చిమిర్చి ఇట్లా. ఇప్పుడు ఏంటంటే టమో సమోసాలన్నీ ఇస్తారు ఉప్పేసి ఇట్లా.
హ్మ్. అవును.
కానీ అప్పటి రోజులలో అట్లా వేయించుకొని రొట్టెకు అన్నం లంచుకు ఇట్లా తిందురు. ఇక మంచిగా ఉడికినాయి చూడు, మెత్తగా ఉడికిపోయినాయి. ఇట్లా అంటే ఇట్లా ఇట్లా మెత్తగా ఉడకాలి, మెత్తగా ఉడికితేనే ఇట్లా మెత్తగా అయిపోతేనే ఏం కాదు.
హ్మ్.
ఉడికింది.
ఉడికింది.
ఇట్లా ఉడికినాకనే మనం టమాటాలు వేసుకోవాలి. ఇది మంచి గోలింది కదా, పచ్చితనం పోయింది కదా, ఇక చింతపండు అన్నీ గోలినాయి కదా. మన జీలకర్ర ఉడక అక్కడక్కడ వస్తేనే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అట్లా. ఈ టమాటాలు మూడు టమాటాలు వేస్తుంది. ఇవి కూడా టమాటాలు మగ్గాలి, మంచిగా మగ్గుతూనే మంచిగా ఉంటుంది. టమాటాలు మగ్గినాకనే నేను చేసే ప్రాసెస్ పక్క చూడుర్రి. మీరు బెండకాయ తొక్క అంటే ఎట్లుంటుంది ఏముంటుంది అని అనుకోకూడదు, మీరు వదలరు, అంత బాగుంటుంది టేస్ట్. ఈ టేస్ట్కి అయితే నేను ఏం చెప్పలేను, ఇక మీరు చేసుకుంటేనే మీకు తెలుస్తుంది. చింతపండు గోలి అన్ని గోలి, మనం కారం ఉప్పులు మీ ఇష్టం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, ఇక మగ్గని, ఇక సన్న మంట మీద మగ్గని ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం ఎంత మంచిగా మగ్గింది చూడు.
టమాటా కూడా మ
బెండకాయ ఉంది, టమాటా ఇట్లా మగ్గి మంచిగా.
పని చేసుకుందాం ఇక.
హ్మ్. చల్లగా కావాలి.
చల్లగా కావాలి, బంద్ చేసుకుందాం. ఫ్యాన్ గాలి పెట్టేసుకుంటే ఓ ఏడెనిమిది పాయలు అయితే వేసుకుందాం. ఎల్లిగడ్డ ఉంటే మంచిగా ఉంటుంది. ఇట్లా మనము పచ్చిగా దంచుకుంటే కూడా కమ్మ ఉంటుంది. దంచుకుందాం. నేను ఎట్లా చేస్తున్నా పక్క చూడుర్రి, పక్క చూస్తేనే మీకు ఏర్పాటు ఉంటుంది. ఇది కమ్మగా ఉంటుందా ఉండదా అని అనుకునేది ఆయనతో మీరు ట్రై చేసినాక మీకు ఏర్పడుతుంది ఇది విషయము. ఇది ట్రై చేయకముందు మాత్రం మీకు ఏర్పడదు ఇది. ఎన్నో డౌట్లు వస్తాయి. కొద్దిగా ఇట్లా వస్తాయి. ఇప్పుడు ఇగో కాడలతో వేయండి కొత్తిమీర.
కొత్తిమీర బ ఫ్లేవర్ ఇట్లా వస్తుంది.
ఎంత స్మెల్ వస్తుందో కమ్మగా వస్తుంది ఎల్లిగడ్డ కొత్తిమీర ఇట్లా దంచితే.
ఆ!
ఇక తొక్కు ఫ్లేవర్ అంటే ఓ లెవెల్ ఉంటుంది. ఇక దీని కొరకు ఏం చెప్పలేను నేను, అంత కమ్మ ఉంటుంది.
ఇది నిలువుంటదా మమ్మీ?
నిల్వ అంటే ఇక రెండు మూడు రోజులు ఉంచుకుంటూ ఉంచుకోండి, ఏం కాదు, మంచిగా ఉంటుంది. రెండు రోజులు ఎందుకు ఇక ఉంచుకున్నాడు అంతా చేసుకోవాలి, తినాలి. ఇది నేనైతే ఉంచా, మీరైతే ఉంచితే ఉంచుర్రి ఒక రోజు రెండు రోజులు మీ ఇష్టం. ఇట్లా ఉల్లిగడ్డ ఇట్లా కట్ చేసి ఇట్లా పోయి మనకు ఇట్లా పచ్చిగా కమ్మగా వస్తుంది తొక్కులల్లా. ఇక మనం ఉల్లిగడ్డ వేసినాం కదా ఆగది, వడ చేయాలి. ఉల్లిగడ్డ వేయకపోతేనేమో ఉంచుకోరు. ఇట్లా పచ్చి ఉల్లిగడ్డతోటే కమ్మ ఘాటుగా ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ కొత్తిమీర బాగుంటుంది. ఇక కొంచెం జారుతుంటుంది. ఇట్లా నలిగేదాకా కొద్దిగా కొద్దిగా మెల్లమెల్లగా దంచుర్రి, కళ్ళలో పడకుండా ఇట్లా పడకుండా ఇట్లా కచ్చపెక్కనే దంచుకోవాలి. అక్కడక్కడ వస్తే పళ్ళ కిందకి వస్తే కమ్మగా ఉంటుంది.
హ్మ్. కొద్దిగా అట్లనే ఉండాలి. కచ్చపిచ్చగా ఉండాలి.
కచ్చపెక్కనే ఉండాలి, కచ్చపెక్క ఉంటుంది, సన్నగా గుడుకుండద్దు.
మరీ సన్నగా కూడా వద్దు.
ఎట్లా అంటే ఇక ఇది ఎట్లా దంచుతున్నా అన్న చూడుర్రి, ఎగురుతుంది జర చూడుండ్రి, జర కండ్లకు పడేటట్టు చూడకుండ్రి. ఎట్లా అంటే ఇగో ఇట్లా కొంచెం నలిగినట్టుగా ఇట్లా ఒత్తినట్టుగా దంచుకోండి. దంచుకుంటే మీకు ప్రతి ఇంట్లో రోలు ఉంటుంది. రోళ్ళు అయితే అక్కడ అమ్ముతుండ్రు, మస్తు అమ్ముతుండ్రు.
హుహు. ఎక్కడ?
మనము ఇప్పుడు ఆర్గన్ సైడ్ పోతాం చూడు కూరగాయలకు, రోడ్డు పక్కకు చాలా మంది తీసుకుంటారు ఇప్పుడు.
హ్మ్. రోడ్డు పక్కకి. హ్మ్.
ఓలకు రోలు లేకుంటే ఓలకు లేవు, అప్పటికప్పుడు దంచుకుని తినచ్చు మంచిగా. బాగా సన్నగా కావాలని ఏం లేదు. ఈ ఒక గ్రైండర్ లేదు, ఒక్క తింపు దింపురు అంతే. ఒక్క తింపు దింపిరంటే బరక బరక ఉంటుంది.
హ్మ్.
బరక బరక ఉండగా తీసి పెట్టు. ఇక మీకు ఇట్లా దంచ చేత కాకపోతే ఇక అది బెండకాయ అయితే ఒక్కసారి అది ఇది అయితే మిక్స్ ఒక్కసారి దింపేసినా సరే తీసేసి దింపుకున్నా నడుస్తుంది, కలుపుకున్నా నడుస్తుంది.
హ్మ్.
ఇక అట్లా దింపుకున్నా మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డనైతే బాగా నలగద్దు, నలుగుతే మంచిగా ఉండదు.
కచ్చపిచ్చనే ఉండాలి.
కచ్చపెక్కనే ఉండాలి.
హ్మ్.
ఇట్లుంటే సరిపోతది కావచ్చు మమ్మీ.
ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇట్లా ఉంటే సరిపోతుంది.
హ్మ్.
ఏదన్నా ఒకటి నలగండి, ఇట్లా అనుండ్రి, ఇట్లా అనుండ్రి, ఇట్లా అనుండ్రి, సరిపోతుంది.
కొత్తిమీర ఫ్లేవర్ ఇట్లా వస్తుంది.
వస్తుంది కదా, టేస్ట్ బాగుంటుంది.
హ్మ్.
ఇది పక్కకు పెట్టుకోర్రి, ఇట్లా ఒకసారి దింపుకొని పక్కకు పెట్టుకోర్రి. మళ్ళీ సన్నగా అయితే ఉడక తినబుద్ధి కాదు. ఇప్పుడు అది చల్లారిందేమో చూద్దాం. గరం గరంని దంచద్దు అంటారు రోట్లే, ఇక మీరే చెప్తారు. ఎందుకంటే ఇక అప్పటి నుంచి కూడా అంటారు. ఇప్పటి వాళ్ళకు మనము ఆ ఓపిక లేక జర గరం ఉండగా దంచితే మళ్ళీ మీరు అంటారు. అనేది చల్లగా అయింది, బెండకాయ టమాటా అన్నీ ఉడికినాయి కదా. మనం దాన్ని ఇప్పుడు దంచుకుందాం. ఇక రోట్లు వేస్తున్నా చూడు. ఉల్లిగడ్డ మనం జారు జారినట్టు ఉంటుందని అది మంచిగా ఉండదు. ఎందుకంటే ముందుగా దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. కొత్తిమీర ఉన్ని ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఎప్పుడు ఉడక. ఇక మీరు పోసి పెట్టుకునేది ఉంటే ఇది పెట్టుకోరు, కానీ ఇక నాకైతే పోసి ఎప్పుడు పెట్టుకోలే, నేనైతే చెప్తున్నా. పచ్చిమిరపకాయలు అయితే నలగని నలిగే చూడుర్రి. ఇక కచ్చపెక్కనే ఇది పచ్చడి అంటే కచ్చపెక్కనే ఉంటుంది కొద్దిగా. బెండకాయ వక్కలు ఇవన్నీ నలగాలి. స్మెల్ లెవెల్ వస్తుంది కదా,
హ్మ్.
పండ్లలో తిప్పుతుంది. జాగ్రత్త చేసుకోండి పండ్లు, ఎందుకంటే వంట అంటే తంట అనుకోకుర్రి, ఇష్టంగా చేసుకోర్రి, ఇష్టంగా తినుర్రి. ఎంత కమ్మగా వాసన వస్తుందో, ఎంత బాగుందో. నాకైతే నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి, అంత బాగుంటుంది.
హుహు.
ఇక ఇక దీని కొరకు ఏం చెప్పలేను నేను. ఇక ఈ ఫ్లేవర్ లెవెల్లో కొడుతుంది. బెండకాయ తొక్కు అంటే వదలకుండా తినాలి, అంత బాగుంటుంది. ఇవి కొంచెం నలిగేదాకా ఇట్లా రుబ్బుండ్రి, రోలు పట్టే
హ్మ్. దంచుతుంటేనే నోట్లో వాటర్ వస్తున్నాయి మమ్మీ.
వస్తున్నాయా,
ఆ ఫ్లేవర్ తోటి.
కమ్మ ఉంటుంది,
ఆ! <chuckles> తినాలి తినాలనిపిస్తుంది.
ఎంత కమ్మ ఉంటుంది, ఎంత కమ్మ ఉంటుంది. ఒక్క తింపుడు దింపితే, మీరు గ్రైండర్లో వేసుకున్నా కానీ ఒక తింపుడు దింపితే చాలు. ఇట్లా రోటి రోటే ఉంటుంది, ఎంతైనా రోట్లు వేసి దంచుకోర్రి. ఎందుకని మనకు ఈ ఫ్లేవర్ ఓడగొట్టద్దు, ఎందుకంటే ఇది మనం అట్నే పాటించాలి, అట్లే తినాలి, ఇట్లనే
అయినా రోట్లో నూరితే ఆ టేస్ట్ వేరే వస్తది గానీ.
ఆ టేస్టే. రోలు పచ్చడి అంటే తిన్నా సంబరం, అంత కమ్మగా ఉంటుంది.
హ్మ్. <chuckles>
ఇగో కమ్మగా వాసన ఎంత బాగా వస్తుంది చూడుర్రి.
హ్మ్.
ఇట్లా జలుబురోలు ఉంటుందని అనుకోకుండ్రి, ఇది కమ్మగా ఉంటుంది తింటుంటే, ఎంత కమ్మగా ఉంటుందో. ఇక మీరు దీన్ని తింటేనే మీది టేస్ట్ తెలుస్తుంది.
హ్మ్. టేస్ట్ మీకు తెలుస్తది.
ఇది ఇందులో వేసుకొని ఒక్కసారి మళ్ళీ దింపేసుకో. ఇది దంగయ్యని అట్లా వేసేసిన.
హ్మ్.
ఇట్లా కలిపేసుకున్నా చాలు. ఒకసారి రోటితో మనం కమ్మగా వాసన వస్తుంది కదరా.
హ్మ్. మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇక మనము ఇది ఏ మాత్రం గుడక మనం పోసి పెట్టకున్నా కానీ వెనకటి మాడలు ఇట్లా తినాలి, ఇట్లా ఎంత బాగుంటుందో
హ్మ్. బెండకాయ తిననోళ్ళు కూడా తింటారు.
తింటారు అనుకోవద్దు.
<chuckles>
ఇది ఎట్లా మనము అండంగానే జిగురు ఉంటుంది. ఈ జిగురు ఎంతో మందికి ఇష్టం ఉంటుంది.
హ్మ్.
నాకైతే ఇష్టం, మీకు ఇష్టమో ఇష్టం లేదో చెప్పుర్రి, కామెంట్ పెట్టుర్రి. ఇది చేసుకున్న కామెంట్ అర్జెంటు వెంటనే మలిసి వస్తుంది.
హ్మ్.
ఇక రెడీ రెడీ అయిపోయింది, కమ్మగా ఉంటుంది. ఇక ఒక్కసారి దింపుకున్నా ఇట్లా ఆనియను కొత్తిమీర ఇవన్నీ వేసినా కదా,
హ్మ్. <chuckles> దీనికి పోపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
ఏ పోపు అవసరం లేదు, ఇట్లనే చేసుకొని ఇట్లనే తినుడు ఇక అంతే. రోటి పచ్చడి అంటే బెండకాయ పచ్చడి. మీరు బంక ఇది బంకతనం ఉంటుందని అని ఇట్లా గోందులాగా ఉంటుందని అనుకోకుండ్రి. ఇది టేస్ట్ దీని రకం ఇట్లా
హ్మ్.
అంత కమ్మ ఉంటుంది.
కిరాక్ బెండకాయ పచ్చడి రెడీ. <chuckles> లెవెల్.
రెడీ. లెవల లెవల లైక్ కామెంట్ సబ్స్క్రైబ్. ఇక అది ఏంటంటే లైక్ కొట్టినప్పుడు పక్కన ఉంటుంది అన్నావు కదా, అది నొక్కుర్రి, నొక్కుర్రి, తొందరగా నొక్కుర్రి, మన రికమెండ్ అయితేనే ఉంటాయి.
హైప్ ఆ! హైప్.
ఇక ముందు ముందు మీ ముందు వచ్చి ఉంటా నేను ఇక.
హైప్ బటన్ నొక్కి మనకు పాయింట్స్ ఇస్తే మన వీడియో అనేది ముందుకెళ్తది.
నొక్కుండ్రి ఫైవ్ బటన్ అట నొక్కుండ్రి. అంత ఇక ఏంటంటే మనం ప్రతిది కూడా మీకు తొక్కులతో చూపిస్తా. రోటి పచ్చళ్ళు అసలు వదలం. ఆ రోజులలో పచ్చళ్ళు మళ్ళీ రివర్స్ వస్తున్నాయి, మీరు చూడండి, మళ్ళీ మీ ముందచ్చి ఉంటున్నాయి. అంత బాగుంటాయి తొక్కులు అయితే, ఏం చెప్పలేను ఇక.
హ్మ్.
కమ్మగా వాసన వస్తుంది.
హ్మ్. మంచి ఫ్లేవరొస్
ఇదొక రకంగా వండుకుంటేనే కాదు, ఫ్రైయే కాదు, పులుసే కాదు, సాంబారే కాదు, ఇక ఇట్లా కూడా వేసుకుని తిందాం.
హ్మ్. <chuckles> Bendakaya Thokku. <chuckles> Bendakaya Thokku తింటే తెలుస్తదిది.
<laughs>
దీని టేస్ట్.
తింటే తింటే తెలుస్తుంది ఇక.
<chuckles> ఇగ చెప్తే కాదు, తింటేనే తెలుస్తది.
అట్లా జారుతుందని అనుకోవద్దు, ఆ టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది, బాగుంటుంది.
జా ఆ! <giggles> ఇది ఇంకా రోట్లో నూ నూరింది కదా మమ్మీ, రోట్లేసి ఓ లెవెల్ ఉంటదిగ.
<laughs> రోటి పచ్చడి అంటే బాగానే ఉంది, వేరే ఉంటుంది.
<laughs> మిక్సీలో యేసుకుంటే బానే ఉంటది గానీ, ఆ రోటి టేస్ట్ వేరే ఉంటది గదా! మనకెంతైనా. <chuckles> పాతకాలం లెక్క. పాతకాలం ఫుడ్డు, పాతకాలం ఫుడ్డే ఎంతైనా. అమ్మమ్మ, నానమ్మ కాలం నాటి ఫుడ్డు మరవద్దు. అవి మనం అస్సలు మరవద్దు, చేసుకోవాలి.
మరవద్దు, అన్నీ మీ ముందు పెడతా. నేను తిన్నా కదా, మా బాపమ్మ మా
ఆ! <chuckles> మీరు మరిషిన మమ్మీ మరవనియ్యది.
అమ్మమ్మలు అందరు చేసినవి నేను తిన్నా కదా.
<laughs>
ఇక అందుకని ఇక మా ఏంటంటే మా అత్తమ్మలు గుడికి ఎత్తురు అట్లా,
ఆ! హ్మ్.
అందరు చేస్తారు కాబట్టి అలా ఫుడ్ మేము తిన్నాం కాబట్టి వాళ్ళ లెక్క
ఆహా! ఏమి రుచి, తినాలి మైమరచి.
<laughs> బెండకాయ తొక్కు అంటే కొందరు డౌట్ పడతారు, అట్లా డౌట్ ఏముండదు.
అబ్బా! కమ్మగానే మస్తు కమ్మ ఉంది, సూపర్ ఉంది. అసలు ఎంత ఎమ్మీ ఉందంటే ఇక మాటలలో చెప్పలేను నేను. ఎమ్మీ ఫుడ్ అంటే ఎమ్మీ ఫుడ్ ఇది. మస్తు ఉంది, మస్తు అంటే మస్తు ఉంది, కిరాకుంది.
మస్తు ఉంటుందనే చేసిన కదా.
మ్మ్.
చేసుకున్నారనుకో అలాదే లక్కీ, అది నాలుకనే లక్కీ. <laughs> ఆ రుచి తగిలిందంటే
ఆహా! మీరు ఇది చేసుకుంటే అసలు అది చేసుకున్న రోజే కంప్లీట్ చేసేస్తారు, అంత బాగుంది.
ఆగది ఉడక అనే ఉల్లిగడ్డ అట్లా దంచిన కదా.
మ్మ్. అట్లా స్టాక్ పెట్టుకుందాం అనుకున్నా కూడా మీరు స్టాక్ పెట్టుకోలేరు, అంత కమ్మ ఉంది. ఇట్లా కలుపుకొని తింటుంటే జారుతుంది మంచిగా.
మేము ఇయ్యలే కంప్లీట్ చేస్తాం, ఇయ్యలే కంప్లీట్ చేద్దాం మనం.
<laughs> అసలు ఇగో రెండు ముద్దలు, మూడో ముద్ద కూడా జా ఇట్లా లోపలికి వెళ్ళిపోతుంది.
<laughs> నా నోరు మంచిగా లెక్క తినరాదనుకో, మనకి మింగాలనిపిది అనుకో, సూపరు సూపరు
అద్భుత. బా మస్తు అంటే మస్తు ఉంది.
కమ్మగా.
వెంటనే మీరు
లేత బెండకాయలు అయితే సూపర్. ఇక లేత నేను ఇప్పుడు ఇప్పుడు ఎట్లా తీసుకున్నా అవి బాగుంటాయి అట్లా.
ముదిరినే కాకుండా మనం ఎట్లా ఇరిచి చూస్తాం కదా, ఇరిచి ఇరియకుండానైతే అస్సలు కొనుక్కోము. ఇరిస్తేనే మనకు సాటిస్ఫై అవుతుంది అది మా అంతే, వాళ్ళ అద్దన్న అయినాము మనం.
ఆహా ఏం రుచి, మైమర్చి తినాలి అన్నట్టు
తినాలి మరి మైమరిచి, నిజంగా మైమరిచి తినాలి ఫుడ్. రుచి అద్భుతం, అమోఘం, ఏ చెప్పలేను. మీరు వేసుకుంటేనే దీన్ని మీరు లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ వెంటనే చేసేస్తారు. చేసేసుకోరు మీరైతే. చేసుకొని తింటే
చేసుకొని తిని వాళ్ళ కూడా లైక్ <laughs> కన్ఫర్మ్.
కొట్టేశారు, మళ్ళీ వీడియో వెతుక్కొని మరి కొడతారు, అట్లుంటది ఇక.
ఎక్కడున్నది వీడియో, ఎక్కడున్నది ఎక్కడున్నది అని. <laughs>
మీ దోస్తులకు చుట్టాలకు వెంటనే పంపించేసేయర్రి, షేర్ చేసేయర్రి. ఇటువంటి మంచి మంచి రెసిపీస్ తోటి మీ ముందు ఉంటాం. ఇప్పుడైతే ఉంటాం, మళ్ళా మళ్ళీ మంచి వీడియోస్ తోటి మీ ముందు ఉంటాం. సరే, లైక్ అయితే చేసేసుకోరు, ఒక లైక్ అయితే ఇచ్చుకోరు.
మంచి మంచి వీడియోలతో మేము అలా ముందుకు వచ్చేస్తాం.
లైక్స్ తక్కువ ఇస్తున్నారు, లైక్స్ ఇవ్వరు కదా, మర్చిపోతురు.
మర్చిపోతుంది, ఎందుకు మర్చిపోతారమ్మా?
ఈ మధ్య యూట్యూబ్లో కొత్తగా కూడా ఆప్షన్ కూడా వచ్చింది, హైప్ బటన్ నొక్కితే మనకు పాయింట్స్ మీరు ఇవ్వచ్చు మాకు పాయింట్స్. ఆ పాయింట్స్ ఇస్తే మనకు మంచి వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. ఆ పాయింట్స్ ఇయ్యూరు కదా, ఇయ్యూరి.
ఇయ్యండి, చేస్తాము ఇక. రోడ్డు పచ్చళ్ళే రోడ్డు పచ్చళ్ళు, మనం తినుడే తినుడు, వెనకటి అన్నీ మనం ముందు తెచ్చి పెడదాం, సరేనా?
<laughs> నేను